సిపిఎం పార్టీ మాజీ ఎమ్మెల్యే మస్కు నరసింహ నాలుగవ వర్ధంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన సిపిఎం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మినేని వీరభద్రo ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఎమ్మెల్యేగా పనిచేసిన మస్కు నరసింహ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకెళ్లారని, ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎన్నో పోరాటాలు చేసి సాధించిన ఘనత, కూలీ పోరాటాల్లో ముందుండి అనేక సమస్యలపైన పనిచేశారని తెలిపారు. విద్యార్థి దశలోనే ఉద్యమ నాయకుడిగా, వ్యవసాయ కార్మిక సంఘం నాయకుడిగా, సిపిఎం పార్టీ శాసనసభ సభ్యుడిగా విధులు నిర్వహించి సేవలు అందించాడని ఆయన తెలిపారు. కార్యక్రమంలో సభాధ్యక్షుడిగా బోడ సామేల్, సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు పగడాల యాదయ్య, జగదీష్, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు జగన్, రైతు సంఘం నాయకులు మధుసూదన్ రెడ్డి, సిపిఎం డివైఎఫ్ఐ నాయకులు, ఎస్ఎఫ్ఐ నాయకులు, ప్రజానాట్య మండలి కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మన పార్టీ జిల్లా కమిటీ సభ్యులు ఇబ్రహీంపట్నం మండల కార్యదర్శి జంగయ్య గారు కూడా వేదిక మీకు రావాలి. ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి నాయకులు మన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మినేని వీరభద్రo గారు, మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వెస్లన్న గారు, పార్టీ జిల్లా కార్యదర్శి భాస్కర్ గారు.
అయిన కామ్రేడ్స్, మిత్రులు అందరికీ నమస్కారం. కామ్రేడ్ నరసింహ చనిపోయి అప్పుడే నాలుగు సంవత్సరాలు అయింది. ఇంకా ఆయన స్మృతులు చాలా మెదులుతున్నాయి నాకు కూడా. నరసింహ ఈ జిల్లాలో చేసిన కృషి ప్రారంభం నుండి ఆయన ఎలా పార్టీ జీవితంలోకి వచ్చాడు మధుసూదన్ రెడ్డి గారి కృషితో, ఆ తర్వాత ఎలా ఎదిగాడు. పార్టీతో పొత్తు లేకుండా ఒంటరిగా పోటీ చేశాం. మిగతా తొమ్మిదిట్లో కాంగ్రెస్తో పొత్తు పోటీ చేశాం. పోటీ చేసిన తొమ్మిదిలో ఒకటి అనంతపురం జిల్లాలో ఒకటి ఓడిపోయాం, ఎనిమిది గెలిచాం. గెలిచిన దాంట్లో ఇబ్రహీంపట్నం ఉంది, నరసింహ గెలిచాడు. అక్కడ ఖమ్మంలో పోటీ చేసి నేను గెలిచాను. అందరం అసెంబ్లీ చేరాం. ఈ తొమ్మిది మంది రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు చాలా ముఖ్యమైనది. అలా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన మెత్తగా మాట్లాడుతూనే పైకి రాష్ట్రాన్ని బాగు చేసే దానికోసం కొన్ని సంక్షేమ పథకాలు అవి మంచి పథకాలు కూడా కొన్ని పెట్టాడు, ఆరోగ్యశ్రీ లాంటిది, ఇంకా కొన్ని పథకాలు. ఆనాడు భూ పోరాటాలు వచ్చాయి. ఆయన అధికారంలో రాగానే భూ పోరాటాలు ఎందుకు వచ్చాయంటే ఆనాడు నక్సలైట్తో చర్చలు జరిపే కృషిలో భాగంగా మోనే రంగారావు కమిటీ చేశారు. కానీ ముఖ్యమంత్రితో జరిగిన ఘర్షణలు కానీ, లేక అసెంబ్లీలో జరిగినటువంటి అనేక సమస్యలు కానీ ఈ తొమ్మిది మంది శాసనసభ్యులు చాలా కీలకమైన పాత్ర నిర్వహించారు.
ఆనాడు నాకు బాగా గుర్తు, ఎప్పుడు గవర్నమెంట్తో గొడవ పడదలుచుకున్నా ముందు అసెంబ్లీ వెల్లోకి పోతారు సభ్యులు. అంటే సభ జరగకుండా అడ్డుపడటానికి, మా సమస్య తేలేదాకా ఈ సభ జరగద్దు అని అడ్డుపడడానికి స్పీకర్ గారి ముందు దాకా పోయి అడ్డం పడతారు. ఈ అడ్డం పడే మా పార్టీ నుంచి యాక్టివ్ యాక్టివ్ ఉండేవాళ్ళు యాక్టివ్ ఉండేవాళ్ళు ఇద్దరు, ఒకటి మస్ మస్కు నరసింహ, రెండోది సున్నం రాజయ్య. వీళ్ళిద్దరు పార్టీకి నాయకుడుగా నరసింహయ్య గారు ఉన్నాడు. తర్వాత పార్టీని అసెంబ్లీ పార్టీని గైడ్ చేసే కన్వీనర్ బాధ్యతలు నేనున్నాను. అంటే ఎప్పుడు ఏం చేయాలో నేను గైడ్ చేస్తుండేవాడిని, నరసింహయ్య గారు ముందు వెంచిలో ఉండి అమలు చేస్తుండేవాడు, ఆయన మాటలు అమలు చేసేవాడు. చేతలు మాత్రం ఇద్దరు యూధులు రాజయ్య అండ్ మస్కు, వీళ్ళిద్దరు మాత్రం అసెంబ్లీలో ప్రశ్న అయ్యేవాడు. ఒక సందర్భంలో బాగా గుర్తు, వీళ్ళు పదే పదే వెళ్ళలో పోతుంటే వాళ్ళు ఎప్పుడు వెళ్ళలో పోతున్నారు, ఎప్పుడు వెనక్కి వస్తున్నారు, ఇదంతా గమనిస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి. తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు కొన్నాళ్ళ పాటు, ఒక నెల రెండు నెలలు. ఆయన చీఫ్ విప్గా ఉండేవాడు కాంగ్రెస్ పార్టీ. చీఫ్ విప్ ఉంటే ఒకసారి ఇద్దరు పోయి వెల్లో గొడవ చేస్తుంటే నేను నా బెంచ్ దగ్గరకు వచ్చి నా పక్కన కూర్చున్నాడు కృష్ణ కృష్ణ కిరణ్ కుమార్ రెడ్డి. అన్నా నువ్వు చెప్పాలి, వాళ్ళిద్దరితో మేము భరించలేకపోతున్నాం, ఎట్లన్నా చేసే అవకాశం ఉంది. కారణం ఏంటంటే నిరుద్యోగం గురించి కానీ, ఉత్పత్తి వెనుకబడటం గురించి కానీ బడ్జెట్ పట్టించుకోలేదు, వాటి కోసం కేటాయింపులు జరగలేదు. అలాగే అనేక సంక్షేమ పథకాలు ఎన్నికల్లో ప్రకటించిన వాటి కేటాయింపులు కూడా లేవు. కాబట్టి బడ్జెట్ని ఆలోచించాలని అట్లాగే రాష్ట్ర బడ్జెట్ భారీగా ప్రకటించారు, రెండు లక్షల తొంభై వేల కోట్లు ప్రకటించారు.
లోగో లోగోలు సైడ్.
భారీగా కేటాయింపులు ముఖ్యంగా వ్యవసాయ రంగానికి వీటికి కేటాయించడం, కొన్ని వాగ్దానాలు కేటాయించడం సంతోషమే. కానీ మన బడ్జెట్ చూడడం, కేటాయింపులు చూసి సంతోషపడటం ఉపయోగం లేదు. ఈ ఖర్చు పెట్టడం అనేది జరగాలి. గతంలో ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఖర్చు జరగలేదు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా జరపడం అవసరమని భావించాలి, ఖర్చు పెట్టాలి. లేనట్లయితే ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటారు. అట్లాగే అప్పులు భారీగా చూపించారు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తామని చెప్పారు. ఈ అప్పులు చేయటం అంటే దాని భారం ప్రజల మీద వేయటం అవుతుంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించారు, ఎన్ని లక్షల కోట్లు చేశారు, అన్ని లక్షల కోట్లు చేశారు. మరి ఇప్పుడు అదే దారిలో నడవడం కాకుండా ఈ రాష్ట్రంలో ఆధార వనరులు.
దండల్లో పూదండల్లో.